పరంశాంతి ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్ బాప్ అంటున్నారు నేను మిమ్మల్ని సంపన్నంగా కోటీశ్వర్ లాగా చేయుటకు రాలేదు ఇంకా మీ డైలీ ప్రాబ్లమ్స్ను సాల్వ్ చేయుటకు రాలేదు ఈ క్షణ బంగురమైన సుఖాన్ని ఇచ్చుటకు రాలేదు వేహద్దు పరం సుఖం పరమానందం కలిగించుటకు వచ్చాను ఈ హద్దులో కోరికలు అన్నీ కూడా సుఖం కోసమే యుగం నుండి మీరు పరుగులు తీస్తూనే ఉన్నారు భక్తి మార్గంలోనే ఇవన్నీ మీకు లభించేస్తాయి బేహద్దు భక్తి బీకేలో కూడా లభించి ఉండవచ్చు భగవంతుని ప్రార్థన యాచన చేయులతోటే వచ్చేస్తాయి బేహద్ బాపునైనా నేను బేహద్ పిల్లలను తమ స్వస్థితిలో స్వరాజ్య అధికారంలో తీసుకుని వచ్చుటకు మీకు మీ యొక్క సీట్లో మిమ్మల్ని సెట్ చేయుటకు మీకు మీకే మాలికులాగా అధికారిగా చేయుటకు వచ్చాను దీనితోనే మీరు విశ్వానికి మాలిక్లాగా బేహద్ విశ్వానికి మాలికులాగా అవుతారు అనగా బేహద్ బాపు వచ్చి బేహద్ పిల్లలను బేహద్ విశ్వానికి మాలిక్ లాగా చేస్తారు బేహద్ విశ్వం లోని ఉన్నటువంటి బేహద్ జ్ఞానాన్ని మర్చిపోయిన బేహద్ విశ్వ పరివర్తన కార్యక్రమాన్ని మర్చిపోయిన వారికి జ్ఞాపకం చేయించుటకు వచ్చాను కనుక మీ అసలు యొక్క సంస్కారాలను బయట తీసుకుని రా వచ్చుటకు పాత వికారి సంస్కారాలను అగ్ని సంస్కారం చేయాలి అనగా అగ్నిలో దగ్ధం చేయాలి అప్పుడే మీరు శుద్ధంగా పావనంగా అయిపోతారు అనగా పరమ తత్వాల స్థితిలోకి పరమ పవిత్రంగా తయారవుతారు పరమ తత్వాల స్థితిలోకి తీసుకుని వెళ్ళుటకే వచ్చాను స్వస్థితి అనేది మీ లోపల ఉన్న సంపన్నత స్థితి మీలో ఉన్నటువంటి సంపన్న స్థితి మరలా మేల్కుంటుంది స్వస్థితి అనే సీట్లో సెట్ చేయిస్తూ ఉన్నాను అంటున్నారు బాబుజీ మీరు స్థూలంగా కూడా సంపన్నంగా అవుతారు అనగా బేహద్ పరంపరం పరమాత్ములుగా అవుతారు అందరికీ కూడా సూక్ష్మ మరియు స్థూల సంపన్నతను ఇచ్చేంద ఇచ్చేందుకే అనగా ముక్తి జీవన్ ఇచ్చేటువంటి వారుగా మీరు కాగలుగుతారు మీరు ఎప్పుడైతే బేహద్ పరం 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 పరమాత్మలుగా అవుతారో స్థూలంగాను సూక్ష్మంగాను సంపన్నంగా అయ్యి అందరికీ ముక్తి జీవన్ ఇచ్చేవారుగా కాగలుగుతారు పూజ్యులుగా విశ్వం మొత్తానికి పూర్వజులుగా బీజాలకు బీజాలుగా అవుతారు మీరు అడుక్కునేవారు కాదు అధికారి ఆత్మలు అధికారి ఆత్మలు ఎవరికి ఆధీనం కానే కారు దీనికి ఒక కథ ఉంది ఒక రాజుగారి దగ్గరికి ఒక బికారి అడుక్కోటానికి వచ్చాడు ఆ సమయంలో రాజుగారు భగవంతుణ్ణి అది ఇవ్వు ఇది అని వరాలు ఇవ్వు అని అడుక్కుంటూ ఉన్నాడు అప్పుడు ఆ యొక్క బికారి అనుకున్నాడు ఈయనే భగవంతుని అడుక్కుంటున్నాడు ఈయన నాకేం దానం చేస్తాడు అని వెళ్ళిపోయాడు అంటే వాళ్ళు ఎప్పుడు దేవతగా కానే కారు దేవత అంటేనే ఇచ్చేవారు పరమాత్మ అంటే విశ్వం మొత్తానికి ఇచ్చేవారు విశ్వ పరివర్తన చేసేవాళ్ళు కాబట్టి బేహదు పిల్లలకి బేహద్దు బాపు ఇచ్చేది బేహద్దు ప్రాప్తి బేహద్దు సంపన్నత సంపూర్ణత కాబట్టి ఈ స్వరూపంలో ఉండండి మీ ఆది అనాది స్వరూపమే ఇది అచ్చా పరంశాంతి నమస్తే ధన్యవాదాలు